ఫ్రెండ్స్, మనం ఎండ్రాయిలు, కోడిగుడ్లు, బెండకాయ పులుసు చేయబోతున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, బెండకాయ, ఎండ్రాయిలు, ఉల్లిపాయలు, పులుపు కోసం చింతపండు పులుసు. కోడిగుడ్లు ఉడకబెట్టి ఒలిచి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఎగ్స్ని ఫ్రై చేయాలి. ఎగ్స్ ఇలాగా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెడదాం. పక్కన గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఆయిల్లోనే కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు ఫ్రై అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. మెంతులు ఫ్రై అయినా ఇప్పుడు ఎండ్రాయిలు వేసుకున్నాము. ఎండ్రాయిలు కొంచెం ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసుకుని వీటిని దోరగా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగినాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేద్దాము. బెండకాయ ముక్కలు కూడా వేసాను. ఇవి బాగా కొంచెం ఆయిల్లోనే బాగా ఫ్రై అవనివ్వాలి. బెండకాయలు ఇప్పుడు బాగా మగ్గినవి. ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకొని మనం ముందుగా నానబెట్టిన చింతపండుని పులుసు తీసి మన కూరలో వేసుకోవాలి. ఇప్పుడు మనం పులుసు పిండాం కదా, దీన్ని బాగా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత కోడిగుడ్లు కూడా వేస్తాము. కర్రీకి కావాల్సిన మసాలా కోసం వెల్లుల్లిపాయ, జీలకర్ర. మనం ఎప్పుడు పులుసు చేసుకున్నా అందులో వెల్లుల్లిపాయ, జీలకర్ర ఉంటేనే టేస్ట్ వస్తుంది. వెల్లుల్లిపాయ, జీలకర్ర మనం పేస్ట్ చేసుకున్నాం. దీన్ని కూరలోకి వేసేసుకున్నాం. పులుసులా మరుగుతున్నప్పుడు వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకోవాలి. కోడిగుడ్లు అందులో వేయించి ఈ కోడిగుడ్ల పులుసు ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గించుకుంటే రెడీ అయిపోతుంది. ఎండు రొయ్యలు, బెండకాయ, కోడిగుడ్లు కూర కర్రీ. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం దగ్గర పడాక దింపేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎండు రొయ్యలు బెండకాయ ఎగ్ కర్రీ రెడీ. చూడండి కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Thank you friends. కోడిగుడ్లు అందులో వేసేసాము. ఇప్పుడు ఇంకొంచెం మరి.